T V forty nine news కి స్వాగతం. గ్రామాల్లో మౌలిక వసతుల అభివృద్ధి కోసం ఎన్ డి ఏ కూటమి సంకల్పమని మండపేట శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలంలో కోరుమిల్లి, వాకతిప్ప, నాగుల చెరువు, అంగర గ్రామాల్లో అభివృద్ధి పనుల ప్రారంభం సందర్భంగా ఒక కోటి ముప్పై లక్షల రూపాయలతో సీసీ రహదారులు మరియు డ్రైనేజీ నిర్మాణానికి ఎమ్మెల్యే వేగుళ్ల భూమి పూజ చేశారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులు దుర్వినియోగమయ్యాయి. అదే సమయంలో గ్రామాల అభివృద్ధి కంటే వైసీపీ పాలనలో కేవలం ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయారని శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు విమర్శించారు. నేడు తమ హయాంలో అభివృద్ధి పరుగులు పడుతోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారని వేగుళ్ల పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు ఆచంట సత్యనారాయణ, వాసంశెట్టి సత్యనారాయణ, వాస కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు సుంకర బుజ్జి, పుత్సల శ్రీనివాస్, జనసేన మండల అధ్యక్షుడు తుట్టపు నాగరాజు, ఎన్ఆర్ఈజీఎస్ రామచంద్రపురం క్లస్టర్ అధికారి కట్టంశెట్టి సత్యనారాయణ, తహసీల్దార్ చిన్నారావు, జీఈ రాఘవులు, ఎంపీటీసీలు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అమ్మా ఇప్పుడు ఇది మనకి ఇంకా ఇది లిస్ట్ ఫైనల్ అవ్వలేదు కాబట్టి అమ్మా ఏం చెప్తాను డబ్బులు
అలాగే ఎవరో పిచ్చారండి. సరే సార్.
నేను కనుక లీలాకృష్ణ గారు సడన్గా కొత్తగూడెం వెళ్ళారట. జై గారు రండి. నా జమ్మే మిమ్మల్ని
చెప్పండి.
అందరూ
నేను తేలేదండి, తేలేదు. నాకు చెప్పలేదు తేలేదు. పిల్లకాయలు చేద్దామన్నా హైదరాబాద్లో వద్దని చూస్తే నేను వచ్చాను.
పక్క పెట్టేస్తే మళ్ళీ పెట్టుకుంటాం ఒక సీజన్ ఆగి పెద్ద రోడ్డు
అడుగులు ఉంటే దీనికి దానికి కనెక్ట్ అవుతాయండి, లేకపోతే మళ్ళీ
పెద్ద రోడ్డు ఏమో చాలా అంటే అందంగా ఉండదు, సరిపోద్ది కానీ అందంగా ఉండదు. అందుకని చెప్పి పడమర అటు ఐదు అటు ఐదు అడుగులు ఇటు ఐదు అడుగులు గ్రామం చేస్తారు. అందులోనే ట్రైన్ వస్తాయి ఐదు అడుగుల్లోనే. మిగిలిన ఇరవై అడుగుల్లో అటే పోతారు పన్నెండు అడుగులు.
అది
తర్వాత ఏమో రేపు మార్చి నెలాఖరికి ఇప్పుడు ఇటే మిగిలిన వరకు పోతాం. అంటే అంతవరకు రోడ్డు పక్క వచ్చేటట్టు అని చెప్పి మీలో మీకు అనిపిస్తుంటది.
అడ్జస్ట్ అవ్వాలి, అది అడ్జస్ట్ అవ్వాలి.
అంతదాన్ని ఇబ్బంది. ఎనభై లక్షలు అమ్మా మొత్తం, అంటే మొత్తం ఒకసారి అయిపోతుంది.
ఎనభై లక్షలతో చాలా గ్రేట్ అనమాట. ఇప్పుడు ఉన్న పొజిషన్ బట్టి అదోనా చెల్లి,
అమ్మ ముందైతే ముందే అమ్మ ముందైతే యాభై లక్షలు పెడదాం అనుకున్నాం. మన పుస్తక శృంగారం వాళ్ళు యాభై యాభై పెడితే ఇటు అవ్వదు, మళ్ళీ ఏళ్ళు గొడవల కింద ఉంటాయి. ఏంటంటే మొత్తం ఎంత అవుతుంది, ఎనభై ఐదు అవుతున్నారు. ఇవి పెట్టేమన్నాం మా ఇంకో గ్రామంలో తగ్గించుకుని.
చాలా గ్రేట్. ఇది తెచ్చుకుంటుంది ఎమ్మెల్యే నిజంగా ఇందులో.
అంతా ఇప్పుడు అయిపోద్ది.
మనం రుణపడి ఉండాలి. ఈ కాలనీ మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారా అది.
ఈ కా- ఈ కాలనీ మొత్తం ఇప్పుడు అయిపోద్ది.
ఇలా ఆవిడేది ఆవిడేది
తర్వాత తర్వాత ఒకసారి ఇది ఎడబెడ డ్రైన్ ఇట్టాం. అటు రోడ్లు ఎంత ఎడల్పు?
కొడుకంత ఆవిడ ఉంటుంది, తూర్పు
ఎడల్పు పదిహేను ఉంటుంది, పదహారు ఉందా? మ్యాప్లో మ్యాప్లో అంటే మన అడ్డు అడ్డు
రెండు వందల ఎలా ఉందన్నానే.
ఉండమన్నామని మరి వాళ్ళు రావాలి కానీ మనం ఏం చెప్తాం?
రోడ్లు ఎంత వస్తున్నాయి? పదహారు.